hi అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ బండి మీద దొరికే పానీపూరిని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట అంత హైజీనిక్గా ఉండదు. మనం ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకొని పిల్లల నుంచి మనకు పెద్దవాళ్ళ దాకా అందరికీ ఇష్టమే కదా పానీపూరి అంటే. దాన్ని నేను యాజ్ it is నేను చూపించిన కొలతల ప్రకారం చిన్న చిన్న టిప్స్ పాటించి చూస్తాను. అదేవిధంగా మీరు ఫాలో అయినట్లయితే మంచి క్రిస్పీ అండ్ టేస్టీ అయిన పానీపూరి చక్కగా ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 1 కప్ వచ్చేసి బాంబే రవ్వ, మనం సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వచ్చేసి 1 కప్ తీసుకున్నాను నేను. 1 కప్ రవ్వకి 1 కప్ మైదా అనేది యాడ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి మైదా మరియు రవ్వ. ఈ విధంగా మైదా, బాంబే రవ్వ రెండు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 1 స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఉప్పు ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి చక్కగా రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మనకు రవ్వ పిండి బాగా కలిసిపోవాలి, అప్పుడే మనకు బాగా క్రిస్పీగా వస్తాయి. రెండు వచ్చేసి ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ విధంగా మనం ఆయిల్ ఉప్పు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసి మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకు పిండి ముద్దలాగా తడిపి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఒకేసారి వేస్తే మనకు పిండి అనేది పల్చబడుతుంది. చూడండి, ఈ విధంగా పిండిని మనము చక్కగా బాగా తడిపి పెట్టుకోవాలి. తర్వాత మనం వీలైనంత ఒక 2 నుండి 3 నిమిషాల దాకా ఇలా పిండి ముద్దని బాగా ఒత్తుకోవాలి. మనకు చక్కగా మిక్స్ అయిపోయి మెత్తబడుతుంది. చూడండి, మనకు పిండి ముద్ద మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి చక్కగా. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసి పైన అంతా మనకు ఒక ముద్దగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం బౌల్ బోర్లింగ్ చేసుకొని ఒక 30 నిమిషాల పాటు మనం ఇలాగే నానబెట్టుకోవాలి. మనకు రవ్వ నానడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం రవ్వనే వాడాలి. ఎందుకంటే రవ్వ వాడినప్పుడే మనకు పానీపూరి అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకోసం నేనైతే బఠానీలు ఆలూను కూడా ఉడకబెట్టేసుకున్నాను కుక్కర్లో. అవి గాలి విజిల్ వెళ్ళేలోపు మనం పానీని తయారు చేసుకుందాం పూరీలోకి. ఇందుకోసం నేనైతే ఒక బౌల్ నిండుగా పుదీనా తీసుకున్నాను. శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక బౌల్ నిండుగా కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిరపకాయలని కూడా చుంచి ఇందులోకి వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకున్నాను అనమాట. చింతపండుని ఓన్లీ గుజ్జు మాత్రమే తీసుకోండి, పిండేసుకోండి, పిచ్చలు మనకు సపరేట్ అయిపోతాయి.
ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పును కూడా యాడ్ చేసి చక్కగా బాగా మెత్తగా మనం పేస్ట్ మాదిరిగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న ఈ పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, చింతపండు పులుసు పేస్ట్ని ఈ విధంగా ఏదైనా ఒక పెద్దగా మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ విధంగా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి ఈ పేస్ట్ అంతటిని. ఈ పేస్ట్లోకి మనం తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పానీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా తగినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోకి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కొద్దిగా ఉప్పు కూడా వేసాము కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ దాకా కారం యాడ్ చేసుకోవాలి. మనకి బండి మీద ఉన్నట్లే పానీపూరి పానీ టేస్ట్ రావాలి అంటే మనం ఇందులోకి కొద్దిగా చాట్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ వేసినప్పుడే మనకి యాజ్ it is బండి మీద టేస్ట్ వస్తుంది. మనం ఇంట్లోనే తినాలి అనుకుంటే ఇవి స్కిప్ చేసినా పర్వాలేదు, మీకు కావాలి అదే టేస్ట్తో రావాలి అనుకుంటే తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక పావు స్పూన్ వచ్చేసి నేను చాట్ మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. మనం చాట్ మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి బ్లాక్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ బ్లాక్ సాల్ట్ మనం ఖచ్చితంగా chaat masala, black salt add చేసినప్పుడే మనకు బయట స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ వస్తుందన్నమాట. లేదు అనుకుంటే వీటిని స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ విధంగా మనం కారం అన్నీ వేసి ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ అదేవిధంగా చాట్ మసాలా కూడా వేసాం కదా. ఇప్పుడు మనకు పానీ అనేది రెడీ అయిపోయింది. పానీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. కర్రీ ప్రిపరేషన్కి మనం ఈ విధంగా బఠానీలని నానబెట్టి ఒక 8 నుండి 10 విజిల్స్ వచ్చిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కాస్త కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇందులోకి ఒక 1 స్పూన్ వచ్చేసి ఆయిల్ తీసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పట్టదు మనకు. ఆయిల్ అనేది మనకు చక్కగా హీట్ అవ్వాలి. ఆయిల్ మనకు కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు చక్కగా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అదేవిధంగా ఒక 2 బంగాళాదుంపల్ని బాగా మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా స్మాష్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపలు యాడ్ చేసిన తర్వాత ఈ కర్రీకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా బఠానీలు ఉడికించి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ బఠానీ మిశ్రమాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
మనం ఈ విధంగా ఆలూలోకి బఠానీ తురుమును కూడా, బఠానీని మిక్సీ పట్టి తీసుకున్నాం కదా, బఠానీ పౌడర్ని కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చాట్లోకి తగినన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసి చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు కర్రీ కూడా చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా చాట్ మసాలా, గరం మసాలా వేసి ఒక రెండే రెండు నిమిషాలు ఉడకనివ్వాలి, ఎక్కువ టైం అవసరం లేదు. మనకు ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయింది. కర్రీని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి మనం పూరీలు కాల్చుకోవడానికి తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసి పెట్టుకోవాలి. మనకు ఆయిల్ హీట్ అయ్యేలోపు చక్కగా మనం పూరీలు అనేది ఒత్తేసుకుందాం.
మొత్తం చేసుకో.
ఈ విధంగా మనం నానబెట్టుకున్నాం కదా పిండి, చూడండి మనకు చక్కగా నానిపోయింది. ఇలా ఒక ముద్దలాగా ఫామ్ చేసుకొని మనం పిండిని కొద్ది కొద్దిగా డస్ట్ చేసుకుంటూ చక్కగా చపాతీ మాదిరిగా రుద్దుకోవాలి. ఈ చపాతీ కూడా మనకు మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియం థిక్నెస్తో ఉండాలి. ఈ విధంగా మనం చక్కగా చపాతీ మాదిరిగా ఒత్తేసుకున్న తర్వాత ఏదైనా ఒకటి మీకు నచ్చిన సైజులో తీసుకోండి. చిన్నగా కావాలంటే చిన్నగా, కాస్త పెద్దగా కావాలంటే పెద్దగా. నేనైతే ఈ విధంగా ఒక చిన్న క్యారెట్ బాక్స్, మినీ బాక్స్ ఉంటుంది కదా, చిన్నగా పిల్లలు ఆడుకునే క్యారెట్ బాక్స్, ఆ బాక్స్తో ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను.
మినీ
మనకు సరిపోతుంది కరెక్ట్గా ఈ సైజు. ఈ విధంగా మనం చక్కగా అన్నిటిని రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రాస్ని తీసి పక్కన పెట్టేసుకోండి. మనకి ఈ పిండి ఆరకుండా మనం పిండి ముద్దలో పెట్టేసుకుంటే మళ్ళీ రుద్దుకోవచ్చు. చూడండి, మనకు మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో థిక్నెస్ అనేది ఉంటే చక్కగా పొంగుతూ వస్తాయి. చూడండి, మనకి ఈ విధంగా చక్కగా ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆయిల్లోకి ఒక ఎక్కువ యాడ్ చేయొద్దండి, 3 నుండి 4 డ్రాప్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని పైనుండి ఇలా ఒత్తుతున్నప్పుడే చక్కగా మనకు పొంగుతాయి, లేదంటే పొంగవు.
మరి అంత పొంగుతలేదు. అసలు మాకు బొక్క.
చూడండి, ఈ విధంగా మనకు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం రెండు వైపులా బాగా క్రిస్పీగా పూరిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా సౌండ్ అంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూడండి, మనం ఈ విధంగా పూరిని చక్కగా హోల్ చేసి పెట్టుకోవాలి. మనకు తెలుస్తుంది ఆ క్రిస్పీనెస్. ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
ఇలా చక్కగా మనం పూరీలన్నిటికీ హోల్స్ పెట్టేసుకోవాలి. ఇందులోకి మనం స్టఫింగ్కి కర్రీని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ కర్రీని కొద్ది కొద్దిగా మనం పూరీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ వేసిన తర్వాత పైనుండి మనం కొద్ది కొద్దిగా ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీ ఆనియన్స్ని కూడా వేసిన తర్వాత మనం కొద్ది కొద్దిగా పూరీలోకి పానీని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసేయడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా మనం బయట తిన్న టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. యాజ్ టీజ్ మనం స్ట్రీట్ స్టైల్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అంతే టేస్ట్తో చక్కగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ నేను చూపించిన టిప్స్ కొలతలు చక్కగా ఫాలో అవ్వండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట తింటే అంత హైజీనిక్గా ఉండదు, హెల్త్కి మంచిది కాదు. వాళ్ళు ప్లేట్లు అవి కూడా సరిగ్గా కడగరు, వాష్ చేయరు. కాబట్టి మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకుని ఎంజాయ్ చేసేయడమే. చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.